హలో గాయ్స్, అయితే మా ఇంట్లో చికెన్ చేస్తున్నాం. ఇక్కడ ఎవరెవరు కుకింగ్ చేస్తున్నారో చూడండి.
చూడాలని ఉందే.
గనీ బ్రో చూడండి, తలవాయిలు వస్తున్నాడు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అక్కడ చూడండి, ఖాళీగా మొబైల్ చూస్తున్నాడు. వీళ్ళిద్దరు చికెన్ ఫ్రై చేస్తున్నారు.
యాందిరయ్యా, యాన్ చేస్తున్నా?
ఒకరు వండుతుంటే ఒకరు ప్లే ఏమంటారు, గరిటెలు అందిస్తున్నారు ఫ్రెండ్స్. లేదా రే?
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఫేమస్ ఫేమస్ చేద్దామని ఇటు లేసా.
ఇది మాకేంటిది అంటున్నాను.
నేనేం చెప్పాలనుకుంటున్నానో తెలుసా?
మేము పిల్లలం కుకింగ్ చేస్తున్నాం. సో మా ఇంట్లో పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారో మీరు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
వాళ్ళైతే బట్టలు ఉతుకుతున్నారు, ఎందుకంటే మా పిన్ని 1 మంత్ నుంచి ఉతకకుండా అట్లనే పెట్టింది, హెల్త్ బాగాలేదని. సో హెల్ప్ చేస్తున్నారు ఇంట్లో వాళ్ళు. వాళ్ళు మాట్లాడుకున్నా కూడా గొడవ పడుతున్నట్టే ఉంటుంది. కావాలంటే ఇప్పుడు నేను మీకు లైవ్లో చూపిస్తాను. ఒకవేళ మీకు అది నచ్చింది అంటే
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
లైక్ కొట్టండి, అలాగే
కొట్టండి రఫా రఫా అని
కొట్టించుకుని నవ్వుతావేంట్రా?
హ్యాండ్లింగ్ చేస్తున్నారు గాయస్ మా బ్రదర్స్, మా కజిన్స్ వీళ్ళందరూ.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఇంటికాడ ఉండి ఉండి బోర్ కొట్టేసింది, అందుకే మేమైతే ఇలా చూడండి కళ్యాణదుర్గం రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాం. ఈ రైల్వే స్టేషన్ అనేది చాలా పాతది కాదు, కొత్తదే.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
కానీ ఎక్కువ రైల్స్ వెళ్ళవు, పర్ డేకి ఓన్లీ 1 రైల్ మాత్రమే వెళ్తుంది. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే రండి.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఫోటోషూట్ కోసం, ఎందుకంటే ఎక్కువ పీపుల్ ఎక్కువ ఉండరు, ప్రశాంతత కోసం. అలాగే సండే సండే ఫుల్గా ఉంటారు, ఎందుకంటే అందరు ఫోటోషూట్ కోసం వస్తారు కాబట్టి.
ఫుల్గా ఉంటారు.
మేము కూడా ఇప్పుడు చిన్న ఫోటో సెషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. వెనకాల ఉన్నారు చూడండి, ఒకరేమో బంటి, ఇంకొకరేమో రక్త పింజరి. వాళ్ళిద్దరు నా తమ్ముళ్ళే వస్తున్నారు. పక్కన ఉన్నాడు ఇంకొకడు, వీడు కూడా my little బ్రా. మేము కూడా ఫొటోస్ వీడియోస్ కంప్లీట్ చేసుకుని
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి. మొహం పగిలిపోతుంది.
అవి ఎలా వచ్చాయి అనేది మీకు లాస్ట్లో అప్లోడ్ చేస్తాను.
ఏం చేద్దామంటావు మరి?
నేను ఇటు సైడ్ ఇట్లా
ఇంకేం కానొస్తాను నేను ఇంకా.
కంగారెంతురా చెప్తా.
అంతే మక్కలే కనిపించవు.
వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
కిందకు పడితే భలే ఉంటుంది కూడా.
ఇలానే కనబడవా కనబడవా
தட்ட தட்ட வந்ததம்மா நதி காத்து, ஓ நதி காத்து. மொட்டு மொட்டு மெல்ல மெல்ல மெட்டு மெட்டு தட்டுதம்மா சுதி பார்த்து.